ఒక అద్భుతమైన ప్రకృతి ప్రసాదించిన పువ్వు ఉంది. దాన్నే శంకు పువ్వు అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో అయితే బటర్ఫ్లై పీ ఫ్లవర్. ఇది బ్లూ కలర్లో ఆ శంకు పువ్వులు ఉంటాయి. ఈ శంకు పువ్వులు ఇందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీ కెమికల్ ఏదంటే టెర్నాటిన్స్. ఈ టెర్నాటిన్స్ అనేవి మన లివర్లోకి వెళ్ళాక లివర్లో ఫ్యాట్ సింథసిస్ని, అంటే ఫ్యాటీ యాసిడ్ సింథసిస్ని, అట్లాగే కొలెస్ట్రాల్ సింథసిస్ని అరికట్టడం జరుగుతుందట. దాన్ని నిరోధిస్తున్నది. దాని ద్వారా ఫ్యాట్ సింథసిస్ జరగకపోతే, కొలెస్ట్రాల్ సింథసిస్ జరగకపోతే ఇవి పెరగటానికి అవకాశం ఉండదు. అందుకని ఈ మార్పు లివర్లో తీసుకురావటమే కాకుండా ఈ టెర్నాటిన్స్ ఏం చేస్తున్నాయంటే చర్మం కింద మనకి ఫ్యాట్ సెల్స్ ఉంటాయి. చర్మం పై పొర ఇప్పుడు కనపడుతున్నది చూడండి ఇక్కడ బొమ్మలు.